Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు పోస్టల్ డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్, పోస్టల్ డిపార్ట్మెంట్లో మనకు పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. తపాలా శాఖకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. వీటికి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క అర్హతలు, వయస్సు, జీతము, ఖాళీలు, సెలక్షన్ ఏ విధంగా చేసుకుంటారు, వీటన్నిటికి సంబంధించి అప్లికేషన్ ఏ విధంగా చేయాలి, వీటన్నిటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో తెలుసుకోండి. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలను. మనకు లాస్ట్ డేట్ వచ్చేసి ఆగస్టు 30, 2024 అని ఉంది. ఆ లోపల చేరే విధంగా అప్లికేషన్ అనేది పంపించాల్సి ఉంటుంది. స్కేల్ ఆఫ్ పే వచ్చేసి మనకు 18,900 నుంచి స్టార్టింగ్ శాలరీ అని ఉంది. దాంతోపాటుగా అలవెన్సెస్ దాదాపుగా 25,000 రూపాయల పైననే మనకు బేసిక్ అనేది ఉంటుంది. ఏజ్ లిమిట్ వచ్చేసి 18 నుంచి 30 సంవత్సరాల ఇచ్చారు. అది కూడా 1/7/2024 వరకు. కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 5 ఇయర్స్, ఓబీసీ వాళ్ళకి 3 ఇయర్స్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ కనుక చూసుకున్నట్లయితే మనకు certificate in the respective trade from any technical institution recognition government or 7th class pass అయ్యి 8th class pass అయ్యి ఎక్స్పీరియన్స్ 1 year respective trade లోపల ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. ఎవరైతే ఎంవి మెకానిక్, మోటార్ వెహికల్ మెకానిక్కి అప్లై చేస్తారో వాళ్ళకు ఖచ్చితంగా డ్రైవింగ్ లైసెన్స్ అనేది ఉండాల్సి ఉంటుంది. సో దానికి సంబంధించి మనకు మెథడ్ ఆఫ్ సెలక్షన్, వీటికి సంబంధించి ముందుగా ఖాళీలు అనేది చూసుకున్నట్లయితే applications are invited for the year 2023 from the eligible Indian citizens for the following trades అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. సో వీటి లోపల మనకు దాదాపుగా 10 ఉద్యోగాలు ఉన్నాయి. ఎంవి మెకానిక్ స్కిల్డ్ 4 ఉద్యోగాలు ఉన్నాయి. 2 అన్రిజర్వ్డ్, 1 ఓబీసీ, 1 ఈడబ్ల్యూఎస్కి. సో అదేవిధంగా ఎలక్ట్రీషియన్కి సంబంధించి మోటార్ వెహికల్ ఎలక్ట్రీషియన్ సంబంధించి ఒక వేకెన్సీ ఉంది అన్రిజర్వ్డ్ కింద. టైర్మెన్ స్కిల్డ్ పర్సన్కి సంబంధించి ఆర్టిసన్ సంబంధించి మనకు ఒక వేకెన్సీ ఉంది, అది కూడా ఓబీసీకి ఉంది. బ్లాక్ స్మిత్ స్కిల్డ్ వచ్చేసి 3 వేకెన్సీలు ఉన్నాయి, అన్రిజర్వ్డ్ 1, ఓబీసీ 1, ఎస్సీ 1. సో కార్పెంటర్ ఒక వేకెన్సీ ఉంది, అది ఎస్సీకి ఉంది. సో మొత్తం మనకు 10 వేకెన్సీలు ఉన్నాయి. 10 వేకెన్సీలలో 4 అన్రిజర్వ్డ్, 3 ఓబీసీ, 2 ఎస్సీ, ఈడబ్ల్యూఎస్ 1. మొత్తం మనకు 10 వేకెన్సీలు అనేటివి ఉన్నాయి. ఆ 10 వేకెన్సీలకు సంబంధించి ఈ నోటిఫికేషన్ మనకి ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనము ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ అనేది మనము ఎవరైతే ఒక ప్లెయిన్ పేపర్ పైన లేదా అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని ప్రింట్ తీసుకొని కూడా మనం తీసుకోవచ్చు. దీనికి సంబంధించి ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్ పేస్ట్ చేయాల్సి ఉంటుంది. దాంతోపాటుగా 100 రూపాయల postal order, Indian postal order 100 రూపాయలు మనము సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా అప్లికేషన్ అనేది మనము application fee collected the applicant will not be refunded అని ఇచ్చారు. ఎవరైతే ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ ఉంటారో వీళ్ళు 400 రూపీస్ ఫీజ్ చెల్లించాల్సి ఉంటుంది in the form of IPO లేదా UCR receipt. So attend the trade test, అలాంటి టెస్ట్లకు సంబంధించి ఉంటుంది. SC, ST, women employees are exempted అని క్లియర్గా మెన్షన్ చేశారు ఫ్రమ్ the fees. So అప్లికేషన్లో మనము స్పీడ్ అండ్ రిజిస్ట్రేషన్ పోస్ట్ అని తీసుకోరు. కొరియర్ ద్వారా application send by courier or any other transmission except speed and register post will not be entertained అని ఇచ్చారు. సో స్పీడ్ అండ్ రిజిస్టర్ పోస్ట్లోనే మనం పంపించాల్సి ఉంటుంది. అన్సైన్డ్ అప్లికేషన్ తీసుకోరు. Without documents not valid, without valid community certificate not valid reservation వాళ్ళకి. సో లైసెన్స్ లేకపోతే not valid. ఆ పోస్టులకు సంబంధించి ఏ పోస్ట్కి ఉంటే ఆ పోస్ట్కి. సో అడ్రస్ కరెక్ట్గా ఉండాలి, అన్ని డీటెయిల్స్ కరెక్ట్గా ఉండాలి. ఒరిజినల్ సర్టిఫికేట్స్ మనము సెండ్ చేయాల్సిన అవసరం లేదు, వెరిఫికేషన్ అప్పుడు తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో వీటి లోపల మనం age proof, education qualification, technical qualification, driving licence, 1 year trade experience certificate, community certificate, application fee 100 rupees. So ఇవన్నీ కూడా మనం పంపించాల్సి ఉంటుంది. ఒక్కొక్క సపరేట్ అప్లికేషన్ ఒక్కొక్క దానికి సపరేట్గా పెట్టాల్సి ఉంటుంది. అప్లికేషన్ పైన మనము సూపర్ స్క్రైబ్లో application for the post of skilled artisan in the trade, A trade అయితే ఆ ట్రేడ్ సంబంధించి. సో అడ్రస్ ఒకటి, టూ అడ్రస్ వచ్చేసి మనకు the senior manager, mail motor service, number 37, Greams Road, Chennai 600006కి speed post లేదా రిజిస్టర్ పోస్ట్ ద్వారా మాత్రమే పంపించాల్సి ఉంటుంది. అది కూడా లాస్ట్ డేట్ ఆగస్టు 30 అనేది చివరి తేదీగా ఉంది కాబట్టి దానికి సంబంధించి ఎవరికైతే ఎలిజిబిలిటీ ఉంటుందో వాళ్ళు పంపించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి అప్లికేషన్ ఫార్మాట్ ఈ విధంగా ఉంటుంది. సో మనకు ఫోటో కూడా పెట్టి దానిపైన అటెస్టేషన్ చేయాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.